Nellore జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెంలోని పొన్నబోయిన చెంచురామయ్య జలాశయాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సమస్యల్ని గాలికి వదిలేశారని, అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించడం లేదని పేర్కొన్నారు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సమస్యలున్నాయని, ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని కోరారు. నియోజకవర్గంలో త్రాగుని సాగునీరు, రోడ్లు తదితర సమస్యలపై దృష్టి పెట్టానని, సమస్యలన్నీ పరిష్కార దిశగా ముందుకు వెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన చేస్తే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ నాలుగు నుంచి ఇప్పటికి దాదాపుగా ఒక యాభై ఐదు రోజులైంది. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. Most of the departments review చేయడం జరిగింది. వాటిల్లో ఇరిగేషన్ నుంచి చూస్తే ఇక్కడి నుంచే మొదలు పెడితే మనం గండిపాలెం రిజర్వాయర్, గండిపాలెం రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు కానీ ఈ గారు కానీ చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి. గేట్లకి కనీసం రష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు. ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేడు, ఒక స్టాఫ్ లేరు. కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు. ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి ఈ లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవ్ చేయలేదు. ఆ నీళ్లు సరిగా పోవటం లేదు అక్కడ. రైట్ కెనాల్ పరిస్థితి అది. ఇది పదకొండు వేల ఎకరాలు, అది ఒక ఐదు వేల ఎకరాలు, దీని పరిస్థితి అదే. ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులు కూడా కనీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. అలాగే కావల కాలువ, కావల కాలువ పూడిక కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు. గత ఐదేళ్లుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామానాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక పదిహేను కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. పదిహేను కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు, డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు. ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి, వాళ్ళ నాయకులు ఎవరు ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి. ఐదు ఇప్పుడు ఈ రోజున మళ్ళీ చూస్తే ఆ రిపేర్లు ఎన్ని చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా పద్నాలుగు పదిహేను కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్లోకి రావు. టైర్లు తీసేస్తున్నారు, వాటర్ ట్రాక్టర్లు కొన్నారు, ట్యాంకర్లు కొన్నారు, కానీ దాని కింద టైర్లు ఎటు పడితే అటు వదిలేశారు, గాలికి వదిలేశారు మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్, ఇది పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం, ఇది కనుక కొంతగానో బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుముఖంగా ఉన్నారు. దానికి ఒకసారి రివ్యూ చేసి నాకు ఇంకొక వారం రోజుల్లోనే చెప్తానని చెప్పారు. అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే రోడ్ సైడ్ రోడ్స్ గురించి ఒక ఐదారు రోడ్ల గురించి, మన కనెక్షన్ రోడ్ల గురించి ఉదయగిరికి nellore కి కనెక్షన్ నందవరం కానీ, తర్వాత అన్ని nellore పాలెం రోడ్డు కానీ, సంగం నుంచి రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి. వారు కూడా సుముఖంగా విన్నారు, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
సో ఇవన్నీ నా శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లను కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం. చూస్తాం, మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం. నీటి నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటం చేయాల్సి వస్తుంది, లేకపోతే మనం ఎలాగే ఉంటాం. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఒక పోరాటం, మనం మన నీళ్లు మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ టూలో గుండెమల రిజర్వాయర్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక ముప్పై ముప్పై లక్షలు కానీ ముప్పై కోట్లు కానీ మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే గుండెమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్ళు దాన్ని చేయొచ్చు. అది ఫేజ్ టూలో ఉంది. దాని గురించి కూడా రామానాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి కానీ చేయించుకోకపోతే మన పరిస్థితి ఎలాగే ఉంటుంది. దానికి అందరి నాయకుల సహకారం ఉంది. మన యాదవ్ గారు, చంద్రబాబు యాదవ్ గారు కానీ, మన విజయరామరెడ్డి అన్న కానీ, వీళ్ళందరికీ ఇరిగేషన్లో పాపం ఇంతకాలం ఇంత చేస్తున్నారు. అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సోమశిల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలో అప్ చేసుకుంటూ ఉంటారు. సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. రోడ్ల సమస్యలు కానీ నా దృష్టికి తీసుకొచ్చి ఏ సమస్య